హలో, హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Nenilaa-unnanu, మరి మీరెలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి అంశం గురించి మాట్లాడుకుందాం. అది ఏమిటి అంటే, మీరు ఒంటరిగా ఫీల్ అవుతున్నారా? అంటే ఒంటరిగా ఫీల్ అవుతే మీ వాళ్ళే మిమ్మల్ని వద్దు అనుకున్నారా, లేక మీరే మీ వాళ్ళందరినీ వదిలేసి ఒంటరిగా ఫీల్ అవుతున్నారా? ఇదే విషయం గురించి ఇప్పుడు మాట్లాడబోతున్నాను.
ఒంటరిగా ఫీల్ అవుతున్నావా? నీ వాళ్ళే నిన్ను వదిలేశారా, లేక నీవే వాళ్ళను వదిలేశావా? ఒంటరిగా ఫీల్ అవుతున్నావా? ఈ ప్రశ్న వినిపించినప్పుడు మనసు ఒక్కసారిగా ఆగిపోతుంది. ఎందుకంటే నువ్వు ఒంటరివాడివా అన్న ప్రశ్న కాదు, నిన్ను ఎవరూ అర్థం చేసుకోలేకపోయారు అన్న ప్రశ్న. ఒంటరితనం అంటే చుట్టూ ఎవరూ లేకపోవడం కాదు, ఇంటి తలుపులు మూసుకుపోవడం కాదు, ఫోన్లో కాంటాక్ట్స్ లేకపోవడం కాదు. ఒంటరితనం అంటే నీ మనసులో మాట బయటికి రావడానికి ఎక్కడా చోటు లేకపోవడం. నవ్వుతున్నా ఆ నవ్వు వెనక ఎవరికీ కనిపించని అలసట ఉండడం. మాట్లాడుతున్నా వినిపిస్తున్నట్టు కనిపించినా అర్థం చేసుకునే మనసులు లేకపోవడం. జనాల్లో ఉన్న మనసు మాత్రం ఒక మూలన కూర్చొని తనను తానే ప్రశ్నించుకోవడం. ఈ ఒంటరితనం నాకు ఎందుకు వచ్చింది? ఈ ప్రశ్న అడగగలిగిన రోజు నీలో మార్పు మొదలవుతుంది. అప్పుడు ముందు ఎదురయ్యే ప్రశ్న, నీ వాళ్ళే నిన్ను వదిలేశారా, లేక నీవే వాళ్లను వదిలేశావా? ఈ రెండు ప్రశ్నలు వినడానికి ఒకేలా ఉంటాయి, కానీ వాటి వెనక ఉన్న బాధ చాలా వేరు. కొంతమంది ఒంటరిగా మిగిలిపోతారు, తమ ఇష్టంతో కాదు, తమ తప్పుల వల్ల కూడా కాదు. జీవితం వాళ్లను నెమ్మదిగా ఒక మూలకు నెట్టేసింది. చిన్న అలవాటు, ఒకసారి చేసిన తప్పు, ఇంకోసారి కాదు అని అనుకున్న పని అదే రోజులకు అలవాటైపోతుంది. కొన్నేళ్లకు అదే బలహీనత అవుతుంది. చివరికి వాళ్ళ వ్యక్తిత్వాన్నే మింగేస్తుంది. అలాంటి మనిషిని చూసి ఇంటి వాళ్ళు అలసిపోతారు, స్నేహితులు విసిగిపోతారు, సమాజం తీర్పు చెబుతుంది, ఇతను మారడు, ఇతనితో ఉంటే మన జీవితం పాడవుతుంది అని, మన పేరు పోతుంది అని. ఇలా చెప్పుకుంటూ మన వాళ్ళే అనుకున్న వాళ్ళే వెనక్కి వెళ్ళిపోతారు. అప్పుడు ఆ వ్యక్తి ఒంటరిగా మిగిలిపోతాడు. కానీ ఒక ప్రశ్న అడగాలి, వాళ్ళని వదిలేయడం అతన్ని మార్చిందా అని. లేదు, అతన్ని మరింత లోతైన చీకటిలోకి నెట్టేసింది. ఎందుకంటే ఇప్పుడు అతనికి తప్పు చెప్పే గొంతు లేదు, ఆపే చెయ్యి లేదు, నమ్మే మనసు లేదు. ఇలా వాళ్ళ చేత వదిలివేయబడిన ఒంటరితనం మనిషిని శరీరంగా కాదు, మనసుగా చంపుతుంది. కానీ ఇది మొత్తం కథ కాదు. ఇంకో రకం ఒంటరితనం ఉంది. ఇది చాలామందికి ఎప్పటికీ బయటికి చెప్పలేని ఒంటరితనం.
ఇక్కడ ఎవరూ నిన్ను తోసివేయలేదు, నీవే నెమ్మదిగా దూరమయ్యావు. ఎందుకంటే నీవు మంచివాడివి, ఎప్పుడూ సహాయం చేసే మనసు, ఎవరైనా అడిగితే లేదు అనలేని స్వభావం, తన బాధను పక్కన పెట్టి ఇతరుల సమస్యల్ని మోసే గుణం. కానీ అదే నీ బలహీనతగా మారింది. నీ మంచితనాన్ని కొంతమంది ప్రేమగా కాదు, అవకాశంగా చూశారు. నీ సమయాన్ని వాడుకున్నారు, నీ సహనాన్ని దోచుకున్నారు, నీ మౌనాన్ని బలహీనతగా మార్చుకున్నారు. నువ్వు ఒక్కసారి కాదు, చాలాసార్లు విసిగిపోయావు. కానీ ఎప్పుడూ బయటికి చెప్పలేదు. ఎందుకంటే నువ్వు ఎదుటి వాళ్లను బాధ పెట్టడం ఇష్టపడవు, నువ్వు గొడవలు పడవు, నువ్వు మనవాళ్లే కదా అని అనుకుంటావు. కానీ ఒకరోజు నీ మనసు అలసిపోయింది. ఇంకెన్నిసార్లు, ఇంకెంతవరకు, ఇవన్నీ నాకు అవసరమా, అసలు నా విలువ ఎక్కడా? ఈ ప్రశ్నలు నిన్ను లోపలి నుంచి కుదిపేశాయి. అప్పుడే నువ్వు దూరంగా ఉండడం మొదలుపెట్టావు. మాటలు తగ్గాయి, సంబంధాలు కుదించాయి, నిశ్శబ్దం పెరిగింది. ఇది కోపం కాదు, ఇది ద్వేషం కాదు, ఇది నీ ఆత్మను కాపాడుకోవడానికి నువ్వు వేసుకున్న గీత. ఇక్కడే చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. ఒంటరిగా ఉంటే ఓడిపోయినట్టే అనుకుంటారు. కాదు, కొన్ని ఒంటరితనాలు మనిషిని పాడు చేస్తాయి, కొన్ని ఒంటరితనాలు మనిషిని పునర్నిర్మిస్తాయి. నీ బలహీనతల్లో నిన్ను ఒంటరిగా వదిలివేయడం శిక్ష. నీ విలువలను తొక్కే చోట నుంచి నువ్వు ఒంటరిగా బయటికి రావడం నీ విజయం. ఒంటరితనం మెల్లిగా మొదలవుతుంది. ముందు నువ్వు మాట్లాడతావు, తర్వాత వినిపించట్లేదని గ్రహిస్తావు. ముందు నువ్వు చెప్పాలనుకుంటావు, తరువాత వృధా అనిపిస్తుంది. నువ్వు ఎదురు చూస్తావు, తర్వాత ఏమీ ఆశించకుండా ఉంటావు. ఇలా మనిషి మౌనంగా మారిపోతాడు. కానీ ఆ మౌనం ఖాళీ కాదు, అది చాలా మాటలు దాచుకున్న నిశ్శబ్దం. ఇంటి మధ్యలోనే ఒంటరిగా ఉన్న వాళ్ళున్నారు. భర్త పక్కనే ఉంటాడు, భార్య ఎదురుగా ఉంది, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. కానీ మనసులో మాట ఎవరితోనూ చెప్పలేని స్థితి. భర్తకి చెప్పలేని బాధలు, భార్యకు చెబితే అర్థం కాని భావాలు, పిల్లలకు చెబితే వాళ్ళ భవిష్యత్తు మీద భారం అవుతుందేమోనన్న భయం. ఇలా ఇంటి నడుమనే మనిషి ఒంటరిగా మారిపోతాడు. సమాజం కూడా ఒంటరితనాన్ని బహుమతిగా ఇస్తుంది. తప్పు చేసిన వాడిని సరిదిద్దడం కష్టం కాబట్టి ముద్ర వేస్తుంది. ఇతను ఇలా, వీళ్ళు మారరు, వాళ్లతో ఇంతే అని, వాళ్లతో మాట్లాడొద్దు అని. ఈ మాటలు మనిషిని బయటకు తోసివేయవు, లోపలి నుంచే చంపేస్తాయి. ఎందుకంటే మారాలని ప్రయత్నించినా నువ్వు ఎప్పటికీ అలానే అని చెప్పినప్పుడు ఆ ప్రయత్నం కూడా చచ్చిపోతుంది. ఒంటరితనం ఒక దశకు వచ్చాక మనిషిని మార్చేస్తుంది. మొదట ప్రశ్నలు, తర్వాత ఆత్మనింద, ఆ తర్వాత మౌనం, చివరికి ఎవరూ అవసరం లేదు అనే స్థితి.
ఇది అహంకారం కాదు, ఇది గాయాల ఫలితం. ఇక్కడ నువ్వు నీతో నీవు నిజాయితీగా ఉండాలి. నిజంగా నీ అలవాట్లు వాళ్లను బాధించాయా? నీ మాటలు వాళ్లను దూరం చేశాయా? నీ ప్రవర్తన భరించలేనిదిగా మారిందా? అలా అయితే ఈ ఒంటరితనం శిక్ష కాదు, హెచ్చరిక. లేక నీ మంచితనాన్ని వాడుకున్నారు కాబట్టి నువ్వు దూరమయ్యావా? అయితే ఈ ఒంటరితనం బలహీనత కాదు, ధైర్యం. అక్కడితో ఆగిపోలేదు ఒంటరితనం. అది ఒకసారి మనసులో చోటు చేసుకుంటే ప్రతి నిర్ణయాన్ని ప్రశ్నిస్తుంది, ప్రతి బంధాన్ని తూకం వేస్తుంది. అప్పుడే మనిషి ముందు నిలబడే అత్యంత కఠినమైన ప్రశ్న, నేను సర్దుకుపోవాలా లేక వదిలేయాలా? ఈ ప్రశ్నకు ఎవరూ సమాధానం ఇవ్వలేరు. ఎందుకంటే ఇది పరిస్థితుల గురించి కాదు, ఆత్మగౌరవం గురించి. సర్దుకుపోవడం అంటే ఏమిటో చాలామందికి తప్పుగా అర్థమైంది. సర్దుకుపోవడం అంటే నిన్ను నువ్వే తక్కువ చేసుకోవడం కాదు, నీ బాధను మింగేసుకొని నవ్వుతూ ఉండడం కాదు. కానీ చాలామంది అదే చేస్తున్నారు. తనను తక్కువ చేసే మాటలు వింటూ, తన మీద వేసిన నిందలు మోస్తూ, తన అవసరాలు పక్కన పెట్టి ఇతరుల సౌకర్యాల కోసం బతుకుతూ, మనవాళ్లే కదా, ఇది నా జీవితం కదా, ఇలా కాకపోతే ఇంకెలా అని చెప్పుకుంటూ నెమ్మదిగా తమను తాము కోల్పోతున్నారు. ఇది సర్దుకుపోవడం కాదు, ఇది నిశ్శబ్ద ఆత్మహత్య. అయితే వదిలేయడం అంటే? వదిలివేయడం అంటే బాధ్యతల నుంచి పారిపోవడం కాదు, బంధాలను తేలికగా తెంచేయడం కాదు. వదిలివేయడం అంటే నిన్ను నువ్వు కాపాడుకోవడం, నీ విలువలను తొక్కే చోట ఇక ఉండకూడదు అని నిర్ణయం తీసుకోవడం, నీ ప్రశాంతతను చంపే బంధాలకు ఇక చోటు ఇవ్వకపోవడం. ఇది చాలా కష్టం. ఎందుకంటే వదిలివేయడంలో ఒంటరితనం ఉంటుంది, సమాజపు ప్రశ్నలు ఉంటాయి, మన వాళ్ళ నిందలు ఉంటాయి. కానీ ఇది నిన్ను నువ్వుగా ఉంచుతుంది. మన సంస్కృతిలో బంధాల్లో గీతలు వేయడం అంటే చాలా చెడ్డగా చూస్తారు. అదేంటి అంత లెక్కలు, మన వాళ్ళ మధ్య ఇంత దూరమా, ఇవన్నీ విదేశీ ఆలోచనలు అని. కానీ ఒక నిజం ఉంది, గీతలు లేని బంధాలు చాలాసార్లు విరిగివేయబడతాయి. నువ్వు ఎక్కడ వరకు ఇవ్వాలో తెలియకపోతే వాళ్ళు ఎక్కడ వరకైనా తీసుకుంటారు. నువ్వు ఇంతే అని చెప్పకపోతే వాళ్ళు ఇంకా కావాలి అంటారు. అందుకే గీతలు అవసరం. అవి గోడలు కాదు, అవి సురక్షిత దూరాలు. ఒంటరితనం వచ్చిన తర్వాత కోపం కూడా వస్తుంది. వాళ్ళు అలా చేయకపోయి ఉంటే, నన్ను అర్థం చేసుకుని ఉంటే, ఒక్కసారి అయినా నా వైపు నిలబడి ఉంటే, ఒక్కసారి నాలాగా ఆలోచించి ఉంటే అని. ఈ కోపం బయటికి రావచ్చు, లేక లోపలే ఉండిపోవచ్చు. కానీ ఏ రూపంలో ఉన్నా అది నిన్ను నెమ్మదిగా తినేస్తుంది.
నిజమేమిటంటే కోపం వాళ్లను శిక్షించదు, నిన్నే శిక్షిస్తుంది. వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు, తమ జీవితాల్లో బిజీ అవుతారు. నువ్వు మాత్రం ఆ సంఘటనలోనే ఇరుక్కుపోతావు. అందుకే క్షమించడం అవసరం. క్షమించడం అంటే వాళ్ళ తప్పును సమర్థించడం కాదు. క్షమించడం అంటే ఆ బాధను నీ జీవితానికి కేంద్రంగా చేయకపోవడం. క్షమించడం అంటే ఒక నిర్ణయం, ఇది ఇక నా శాంతిని నియంత్రించనివ్వను అని. గాయం మానిపోవచ్చు, కానీ మచ్చ ఉంటుంది. ఆ మచ్చ నిన్ను భయపెట్టడానికి కాదు, నిన్ను జాగ్రత్తగా ఉంచడానికి. ఒంటరితనం ఒక దశ దాటాక నిన్ను నువ్వే ఆశ్చర్యపరుస్తుంది. ముందు నువ్వు అందరికీ అందుబాటులో ఉండేవాడివి, ఇప్పుడు అవసరం ఉన్న వాళ్ళకే అందుబాటులో ఉంటావు. ముందు ప్రతి మాటకి స్పందించేవాడివి, ఇప్పుడు నీ ప్రశాంతతను భంగం కలిగించే మాటల్ని నిశ్శబ్దంగా వదిలేస్తావు. నువ్వు ప్రేమ కోసం నీ హద్దులు దాటేవాడివి, ఇప్పుడు నీ హద్దులే నీ ప్రేమను నిర్వచిస్తాయి. ఒంటరితనం నిన్ను స్వార్థిగా చేయదు, అది నిన్ను స్పష్టంగా చేస్తుంది, నిన్ను నిజాయితీగా చేస్తుంది. నువ్వు ఎవరికి ఎంత ఇవ్వాలో నువ్వే నిర్ణయించగలిగే స్థితికి తీసుకెళ్తుంది. ఒంటరితనం నుంచి అర్థవంతమైన జీవితం మొదలవుతుంది. ఎందుకంటే ఇప్పుడు నీ జీవితంలో అనవసరమైన శబ్దం తగ్గింది, అనవసరమైన మాటలు తగ్గాయి, నిన్ను వాడుకున్న సంబంధాలు పోయాయి, నిన్ను అర్థం చేసుకోని మనుషులు దూరమయ్యారు. దాంతో నీ అంతరంగ స్వరం స్పష్టంగా వినిపిస్తోంది. ఈ అనుభవం పిల్లలకు ఇచ్చే గొప్ప పాఠం. పిల్లలు మన మాటలు కాదు, మన జీవితం చూస్తారు. నువ్వు నీ విలువ లేని చోట ఇక ఉండనని నిర్ణయిస్తే వాళ్ళు నేర్చుకుంటారు ఆత్మగౌరవం అంటే ఏమిటో. నువ్వు ప్రతిదానికి అవును అనకుండా అవసరమైతే కాదు అనగలిగితే వాళ్ళు నేర్చుకుంటారు సరిహద్దులు ఎలా పెట్టుకోవాలో. సమాజం ఎప్పుడూ కలిసుండమంటుంది, కానీ ఎప్పుడు విడిపోవాలో మాత్రం చెప్పదు. ఎప్పుడూ సర్దుకుపోమ్మంటుంది, కానీ ఎప్పుడు ఎదురు తిరిగి నిలబడాలో నేర్పదు. ఈ ఒంటరితనం ఆ లోటును నింపుతుంది. నీ శాంతి కంటే ఏ సంబంధం గొప్పది కాదు. ఇప్పటికీ ఒంటరిగా ఫీల్ అవుతున్నావా? అలా అయితే ఈ మాట గుర్తుపెట్టుకో. నువ్వు ఒంటరిగా ఉన్నావు కాబట్టి నీ విలువ పెరిగింది. నువ్వు ఒంటరిగా ఉన్నావు కాబట్టి నీ మనస్సు బలపడింది. నువ్వు ఒంటరిగా ఉన్నావు కాబట్టి నీ జీవితం ఇంకా సాగుతుంది. నీ జీవితంలో అత్యంత నిజాయితీ గల దశ ఒంటరితనం. మొదట అడిగిన ప్రశ్న గుర్తుందా? నీ వాళ్ళే నిన్ను వదిలేశారా, లేక నీవే వాళ్లను వదిలేశావా అని. ఇప్పుడు ఈ ప్రశ్నకు సమాధానం బయట లేదు, నీ లోపలే ఉంది.
నీ మనస్సు లోపలే ఉంది. నువ్వు మారాల్సిన చోట మారలేదా? అయితే ఇది ఒక హెచ్చరిక. నిన్ను వాడుకున్న చోట నుంచి బయటికి వచ్చావా? అయితే ఇది ఒక విజయం. చివరికి మనిషికి కావాల్సింది జనం కాదు, అర్థం. అర్థం చేసుకునే ఒక్క మనిషి ఉన్నా జీవితం సంపూర్ణమవుతుంది. అలాంటి మనిషి బయట దొరకకపోతే నువ్వే నీకు అర్థమయ్యే మనిషిగా మారాలి. అదే ఈ ఒంటరితనం ఇచ్చే అత్యంత గొప్ప బహుమతి.
ఎందుకు ఎప్పుడూ నీ చుట్టూ ఎవరూ లేరని కుంగిపోతావు? ఒంటరిగా ఉంటే ఊపిరి ఆడటం లేదా? ప్రాణం పోయినట్టుగా ఉంటుందా? అప్పుడే మర్చిపోయావా తల్లి గర్భంలో కూడా 9 నెలలు ఒంటరిగా ఉన్నావన్న సంగతి? ఈ సృష్టిలో నువ్వే కాదు, వెలుగునిచ్చే సూర్యుడు, వెన్నెలనిచ్చే చంద్రుడు కూడా ఒంటరివారే. మనుషుల్లాగా కొన్ని లక్షల కోట్లు ఉన్న నక్షత్రాలు కూడా ఏ రెండూ కలిసి ఉండవు. నీవు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ఎవరూ కూడా ఏ ఒక్కరి కోసం ఊరికే రారు. వచ్చేంత తీరిక ఉన్నవాళ్ళు కూడా ఏ ఒక్కరూ లేరిక్కడ. నీ కన్నీళ్ళని తుడవడానికి వేరే ఏ చేతులు రావు, నువ్వే తుడుచుకోవాలి. వీలైనంత వరకు నీ కష్టాన్ని కన్నీళ్లకు తెలియనీయకు. ఒంటరితనంలో కూడా ఆనందాన్ని వెతుక్కో. నీకోసం నచ్చిన పని చేసుకో. నీకోసమే అన్నట్లుగా ఎందరో కవులు చాలా పుస్తకాలు రాసి వెళ్ళిపోయారు. ఒక్కసారి అవి తిరిగేసి చూడు, మళ్ళీ నీకు నువ్వు దొరుకుతావేమో చూడు.